టెన్త్ క్లాస్ మీద ఈ అమ్మాయికి ఇక్కడ పడిన ఈ అమ్మాయి నీ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు ఉన్నాయి స్కూల్లో ఎందుకు ఎట్టించో ఫ్యాషన్ అయ్యేవా నువ్వు ఆ సర్టిఫికెట్లు దానికి జాబ్ అయ్యింది అని చిన్నది నువ్వు బాగా చదువుతున్నావా బాగా చదువుతా నువ్వు బాగా చదువుతుందా ఆ పిల్లలు బాగా చదువుతుందా మీ చెల్లి అమ్మ నేను ముందు స్టార్ట్ చేయించేస్తాను పని మీరు ఈ లోగా ఎక్కడుంటారు ఈ లోప ఉంటారో పని చేయండి వీళ్ళని ఎక్కడో చోట ఇంట్లోకి అది ఇంట్లోకి చేర్చి ముందు తీసేసి ఫౌండేషన్ అయ్యింది నేను తను రేకు పెట్టి కట్టిందాం దానికి ఏమన్నా సహకరించే సహకారం చేయండి మ్యాండేటరీ కాదు లేదా చేసేద్దాం పని వీళ్ళని పెట్టేసిన వెంటనే పని స్టార్ట్ చేయించాం ఎవరైనా మంచి మేస్త్రి ఉంటే తీసుకురా రెండు రోజులు అప్పటి వరకు అద్దె నేను కడతాలే అదే అది నా ఫోన్ పే ఏదైనా పెట్టు అయితే అంత రెండు నెలలు పడదులే ఇలాగా రేపు నుంచి స్పీడ్గా స్టార్ట్ చేసినా రెండు నెలలు పడద్దు కాబట్టి పెట్టేసి చెప్తాను చెప్తాను